అసలే గుంతలు, ఆపై ట్రాఫిక్ తంటాలు, ఇవి చాలా ఉన్నట్టు ఎక్కడ పడితే అక్కడ రంబుల్ స్ట్రిప్స్. బండి కనీసం అరడజను సార్లు కుదుపులకు గురి కావాల్సిందే. వెన్నుపూస జారిన ఫీలింగ్, బండి షాక్ అబ్జర్వర్స్ షేక్ అవ్వడం ఖాయం. నిత్యం ఇదొక నరకప్రాయం అయిపోయింది. ఈ కుదుపుల నుంచి విముక్తి కల్పించాలని నగర పౌరులు బల్దియాను రిక్వెస్ట్ చేస్తున్నారు.
రంబుల్ స్ట్రిప్స్ కొంతకాలంగా హైదరాబాద్ సిటీ రోడ్ల మీద జనాన్ని ఎత్తికుదేస్తున్న సమస్య. ఉరుకులు పరుగుల జీవితం, దిక్కుమాలిన ట్రాఫిక్ జామ్, దానికి తోడు గుంతలు, ఇవి చాలవన్నట్లు అకస్మాత్తుగా ఎదురయ్యే స్పీడ్ బ్రేకర్లు. అవి కాకుండా కొంతకాలంగా నగర రోడ్ల మీద రంబుల్ స్ట్రిప్స్ వెరసి ప్రయాణం సర్కస్ ఫీట్ మాదిరిగా తయారైంది. వీటి ఉద్దేశం మంచిదే అయినా మన రోడ్ల అందానికి అవి అంతగా సూట్ కాలేదు. పైగా ప్రమాదకరంగా తయారయ్యాయి. హై ఎండ్ కార్లు, మంచి సస్పెన్షన్ ఉన్న బండ్లకు పెద్దగా తెలియదు కానీ టూ వీలర్, ఆటోలు, చిన్నా చితకా వాహనాలను ఈ స్ట్రిప్స్ చాలా ఇబ్బంది పెడతాయి. వాహనదారులు స్పీడ్ కంట్రోల్ చేయలేక స్కిడ్ అయి పడిపోతున్న సందర్భాలు కూడా అనేకం. ఇవన్నీ పరిమితికి మించి ఉండడంతో ఇబ్బందులు ఎక్కువయ్యాయి. బండిని ఎంత స్లో చేసినా వీటిని దాటేటప్పుడు మాత్రం బాడీ మొత్తం షేక్ అయిపోతోంది. ముఖ్యంగా గర్భిణీలు, దివ్యాంగులు ఎక్కువగా ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారు. బ్యాక్ పెయిన్తో పాటు బోనస్గా బైక్ పెయిన్ కూడా వస్తోందని వాపోతున్నారు హైదరాబాదీలు.
ఒకటే జోగులో డంబుల్ స్ట్రిప్స్ 4 ఉన్నాయి. మేము ఎగిరి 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 ఏందనంటే ఇప్పుడు మేము బండి నడిపించుకుంటూ వస్తాము. అయితే ఏందనంటే ఈ బండి ఆ డంబుల్ స్ట్రిప్స్ వల్ల ఏమవుతుందంటే బ్యాక్ పెయిన్ స్టార్ట్ అవుతుంది. బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయ్యి ఏమవుతుందని అంటే తర్వాత మేము ఏదైతే పోవాలని అనుకుంటున్నామో వర్క్ చేయలేకపోతున్నాం. దాని గురించి ఏంటంటే మేము హాస్పిటలైజేషన్ ఇబ్బంది పడుతున్నాం. దాంతోపాటు ఏంటంటే మా బండి కూడా ఊకే గడికి ఒకసారి మేము సర్వీసింగ్ ఇవ్వాలని అంటే మా సంపాదనం కన్నా ఎక్కువ సర్వీసింగ్కే డబ్బులు పోతున్నాయి.
రంబుల్ స్ట్రిప్స్ని అలర్ట్ స్ట్రిప్స్ అని కూడా పిలుస్తారు. అంటే రాత్రి వేళల్లో తెల్లవారుజామున డ్రైవ్ చేసేవారిని అప్రమత్తం చేయడం ఈ రంబుల్ స్ట్రిప్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే కొన్ని ముఖ్యమైన ప్రదేశాల్లో ప్రమాదాలు నివారించేందుకు, స్పీడ్ తగ్గించేందుకు కూడా ఈ రంబుల్ స్ట్రిప్స్ ఉపయోగకరంగా ఉంటాయి. వీటి ఏర్పాటు ఉద్దేశం మంచిదే అయినా కూడా వాటి నిర్మాణం సరైన పరిమితిలో లేకపోవడంతో వాటిని దాటేటప్పుడు వాహనదారులు వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి.
ये जो स्पीड ब्रेकर है, ये स्पीड ब्रेकर एक ही ब्रिज के ऊपर 4 से 5 स्पीड ब्रेकर है। गाड़ी का इसमें फॉल्ट हो रहा है, पूरे गाड़ी के पार्सा लूज हो रहे हैं। अरे सामने का जो शीशा है ये ब्रेक हो रहा स्पीड से, स्पीड ब्रेकरों से।
ఇండియన్ రోడ్స్ ప్రకారం ఈ స్ట్రిప్స్ 5 మిల్లీమీటర్ల ఎత్తు, 200 మిల్లీమీటర్ల వెడల్పుతో నిర్ణీత గ్యాప్తో 6 లైన్లు నిర్మించాలి. కానీ నగరంలో చాలా చోట్ల ఆ నిబంధనలకు విరుద్ధంగా అడ్డదిడ్డంగా నిర్మాణం చేశారు. 2 ఏళ్ల క్రితం ఈ స్ట్రిప్స్ తొలగించాలని గత ప్రభుత్వం నిర్ణయించింది. కానీ కొన్ని చోట్లే పైపైన తీసేసి చేతులు దులుపుకున్నారు. ఈ సర్కారైనా వీటిపై దృష్టి పెట్టాలని సిటిజన్స్ కోరుకుంటున్నారు.